Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అది రూపాయి శుభార్త చెప్పబోతుందండి. రాష్ట్రంలో వీరందరికీ కూడా విద్యా దీవెన, అదేవిధంగా వసతి దీవెన పథకాల ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. అయితే ఈ యొక్క డబ్బులు మీ అకౌంట్లో పడతాయా లేదా, లేదా కాలేజ్ అకౌంట్లో పడతాయా, ఏ విధంగా ఈ యొక్క డబ్బులు మీరు పొందాలి, అదేవిధంగా చాలామంది విద్యార్థులకైతే వీటిపైన అవగాహన అయితే లేదండి. చాలామంది జాయిన్ అవుతున్నారు, అయినప్పటికీ కూడా ఈ యొక్క డబ్బులు ఏ విధంగా మాకు వస్తున్నాయి, ఎంత వస్తున్నాయి అనే విషయాలు అయితే చాలా వరకు తెలుసుకోవడం లేదండి. విద్యా దీవెనకు సంబంధించి, వసతి దీవెనకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ చేస్తూ ఉందండి. అయితే గతంలో చూసుకుంటే కనుక ఇక్కడ డైరెక్ట్ విద్యార్థుల అకౌంట్లో అయితే వేసేవారండి. సో ఇప్పుడు చూసినా కూడా చాలా వరకు విద్యార్థుల అకౌంట్లో వేస్తున్నారండి. కాకపోతే ఈ డబ్బులు మాత్రమే వేస్తున్నారు, ఈ డబ్బులు అయితే వేయడం లేదు. అవి కూడా క్లారిటీగా అయితే మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి ప్రతి సంవత్సరానికి సంబంధించి కూడా. సో ఎంతైతే డబ్బులు జమ చేయాలో ఆ డబ్బులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. కాకపోతే కొంచెం డిలే అయితే అవుతుంది. కాకపోతే సో ఒకేసారి అయితే డబ్బులు అయితే చెల్లిస్తుందండి. డబ్బులు మీకు పడ్డాయా లేదని చెప్పేసి ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అసలు మీకు వస్తాయా లేవా అని చెప్పేసి ఏ విధంగా చూసుకోవాలని కూడా చెప్తానండి. రాష్ట్రంలో ఎవరైతే సో ఇంటర్ కాకుండా ఇంటర్ పైనుంచి, అంటే ఇంటర్ దాకా కూడా తల్లికి వందనం పథకం వర్తిస్తుంది కాబట్టి ఇంటర్ పైనుంచి చూసుకుంటే కనుక ఐటీఐ కావచ్చు, అదేవిధంగా డిప్లొమా కావచ్చు, ఇక డిగ్రీ కావచ్చు, ఇక మీరు ఎంబీఏ కావచ్చు, ఇంకేదన్నా పీజీ కోర్సులు కావచ్చు, ఇట్లా అందరూ చదివే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాలు అయితే ప్రజెంట్ విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు అయితే వర్తిస్తున్నారండి. సో ఇక్కడ పర్టికులర్ చూసుకుంటే కనుక ఎవరైతే బిలో పోవర్టీ లైన్లో ఉంటారో, సో ఎవరైతే మార్గదర్శకాలకు అనుగుణంగా ఉంటారో, అనుగుణంగా ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుందని పథకం, అందరికీ కూడా రాదండి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు వస్తుందండి. ఇక అదేవిధంగా అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే వస్తుందండి, బిలో పోవర్టీ లైన్లో ఉన్న వారికి. అంతేగాని బాగా మీరు మేనేజ్మెంట్ కోటాలో సీట్లు కొనుక్కొని చదువుతున్న వాళ్ళు కావచ్చు, డబ్బు ఉన్న వాళ్ళు కావచ్చు, సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు అయితే అమలు కావండి. సో ఫర్దర్గా చూసుకుంటే కనుక వీరందరికీ కూడా విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు సంబంధించి వీరు ఫస్ట్ ఇయర్ జాయిన్ అవ్వగానే వీరి దగ్గర నుంచి అయితే ప్రూఫ్స్ అయితే తీసుకుంటారండి. అదేవిధంగా వీరు ప్రూఫ్స్ అని సమర్పించిన తర్వాత కాలేజీలో అన్ని వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్రామ వార్డు సచివాలయాలు కూడా వెళ్ళైతే వీరైతే వెరిఫికేషన్ కన్ఫర్మ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే అక్కడ కన్ఫర్మ్ చేసుకుంటేనే మీకు ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి అయితే తెలుస్తుందండి. ఎందుకంటే ప్రైమరీగా కాలేజెస్లో మనకి వాళ్ళు అప్రూవల్ పెడతారు, పెట్టినప్పటికీ కూడా వాళ్ళకి డబ్బులు వేయాలంటే ప్రభుత్వం కూడా తెలియాలి కదండి. కాబట్టి మీ ఏరియా పరిధిలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు కంపల్సరీ నేను పలానా కాలేజీలో ఇలా చదువుతున్నాను అని చెప్పేసి వాళ్ళకి ఆ ప్రూఫ్స్ ఇచ్చినట్లయితే కనుక వెల్ఫేర్ అసిస్టెంట్ అండి, లేదా ఎడ్యుకేషనల్ అసిస్టెంట్, వెల్ఫేర్ అసిస్టెంట్ చూసుకుంటారని చాలా వరకు అన్ని చోట్ల కూడా. సో వాళ్ళైతే మీకు ఈ యొక్క ప్రూఫ్స్ అనేవి తీసుకుంటే కూడా జ్ఞానభూమి వెబ్సైట్లో అయితే వాళ్ళైతే లాగిన్ చేసి వాళ్ళు ఈకేవైసీ తీసుకోవడం జరుగుతుంది మీ దగ్గర నుంచి. అలా తీసుకుంటే కనుక మీ యొక్క డీటెయిల్స్ అనేవి సో, ప్రభుత్వానికి అయితే వాళ్ళు ఆమోదించినట్లయితే అవుతుంది. అంటే వాళ్ళు చెప్తున్నట్లే అవుతుందండి. ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎంతమందికి డబ్బులు పడాలని చెప్పేసి చెప్తారు. సో, ఆ లిస్టుల ప్రకారమే ప్రభుత్వం కూడా ఏ కాలేజీకి ఎన్ని డబ్బులు జమ చేయాలని చెప్పేసి అక్కడ వెరిఫై చేసుకుంటే అప్పుడు డబ్బులు అయితే ప్రభుత్వం రిలీజ్ చేస్తుందండి. చాలామంది కాలేజీలో మేము చేసుకుంటే మాకు డబ్బులు పడిపోతాయి అనుకుంటున్నారు. కాలేజీలో చేసుకుంటే కాదండి, గ్రామ వార్డు సచివాలయాలు కూడా వెళ్ళాలి. అక్కడ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఈ బ్యాంక్ అకౌంట్లు కూడా వాళ్ళు అయితే అడుగుతారండి. అవన్నీ కూడా మీరైతే సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. అయితే కొన్ని కాలేజీలు చూసుకుంటే కనుక జాయింట్ అకౌంట్స్ అయితే అడుగుతుందండి. కొన్ని కాలేజీలు చూసుకుంటే కనుక నార్మల్ అకౌంట్స్ అయితే అడుగుతున్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే ప్రధానంగా జాయింట్ అకౌంట్స్ తీసుకుంటున్నారు. చాలా వరకు అందరూ అన్ని కాలేజీలు కూడా జాయింట్ అకౌంట్స్ తీసుకుంటున్నారండి. ఎందుకంటే ఈ జాయింట్ అకౌంట్ ఉండడం వల్ల వారికి అక్కడ ప్రభుత్వం నుంచి చూసుకుంటే కనుక కాలేజీలకి డైరెక్ట్ అయితే డబ్బులు పడుతున్నాయండి. జాయింట్ అకౌంట్ ఉండడం వల్ల స్టూడెంట్ ప్లస్ మదర్ కొంతమందికి కొత్తగా అకౌంట్స్ క్రియేట్ చేస్తారు కాబట్టి జాయింట్ అకౌంట్ ఉండడం వల్ల డబ్బులు అనేవి పడినప్పుడు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందని ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో పేరెంట్స్. అయితే ఇక్కడ వీరికి విద్యా దీవెన పథకం ద్వారా డబ్బులు అయితే పడుతున్నాయంటే పడవండి. విద్యా దీవెన పథకం ద్వారా డబ్బులు పడతాయి కానీ అది డైరెక్ట్ కాలేజ్ అకౌంట్లోకి అయితే జంప్ చేసేస్తున్నారండి. వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు అయితే ఇక్కడ జంప్ చేయడం అయితే జరుగుతుందండి. వీరి అకౌంట్లో 20,000 దాకా అయితే పడతాయండి. వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు అనేది 20,000 అనేది హాస్టల్ స్పెషాలిటీ కోసం అయితే పడతాయండి. హాస్టల్ స్పెషాలిటీ అంటే ఇక్కడ వారికి వారి హాస్టల్లో ఉండడం కోసం, వారి ఫుడ్ కోసం, వారి బుక్స్ కోసం, వారి మెయింటెనెన్స్ కోసం, మొత్తం ఈ ఖర్చులన్నింటికి కోసం కూడా ఈ యొక్క 20,000 అయితే వసతి దీవెన పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. డైరెక్ట్ ఈ యొక్క డబ్బులు అనేది మీ అకౌంట్లోనే జమ చేస్తుందండి. మీరు ఏ అకౌంట్ అయితే మీరు గ్రామ వార్డు సచివాలయాలు ఇచ్చారో, మీ కాలేజీలో ఏ అకౌంట్ అయితే ఇచ్చారో, ఎక్కడైతే మీరు ఈకేవైసీలు కంప్లీట్ చేసుకున్న ప్రతి మీరు ఈకేవైసీ కాలేజీలో కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ప్రైమరీగా గుర్తుపెట్టుకోండి. అలా కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఆ క్వార్టర్కి సంబంధించి అంటే సంవత్సరానికి మనకి ఇది 2 విడతలు కానీ లేదంటే కనుక ఒక విడతలో కానీ, ఒక విడతలో వేరండి, మినిమం 2 విడతలు లేదా 3 విడతలు కూడా తీసుకునే అవకాశం అవుతుంది. సో 3 విడతలు కానీ వేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా డబ్బులు అనేది వేసినప్పుడు కంపల్సరీ మీరైతే ముందుగా తంబేస్తే కనుక డబ్బులు అయితే పడతాయండి. సో ఈ విధంగా మీరు కొన్ని చోట్ల కొంతమంది చూసుకుంటే కనుక స్టూడెంట్స్ దగ్గర సింగిల్ అకౌంట్ తీసుకుంటారు, జాయింట్ అకౌంట్ తీసుకుంటారు. అలా జాయింట్ అకౌంట్ తీసుకోండి దేనికంటే మీకు వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు, మెయింటెనెన్స్ డబ్బులు, హాస్టల్ డబ్బులు, ఫీజు డబ్బులు అయితే వేయడానికి అయితే మీకు బ్యాంక్ అకౌంట్ అనేది అండి. అంతేగాని మీకు ఫీజు డబ్బులు రిలీజ్ చేసిన తర్వాత మీ అకౌంట్లో అయితే పడవు, మళ్ళీ మీ అకౌంట్లో నుంచి అయితే కాలేజ్ అయితే తీసుకోవట్లేదు, ఈ ప్రాసెస్ అయితే లేదు. సో డైరెక్ట్ వాళ్ళకి ఫీజు డబ్బులు ఏదైతే ఉందో డైరెక్ట్ వాళ్ళకైతే కట్ చేసుకుంటున్నారండి. డైరెక్ట్ ప్రభుత్వమే ఆ కాలేజీ యాజమాన్య అకౌంట్లు ఏదైతే ఉంటాయో ఆ అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేసేస్తున్నారు విద్యా దీవెన పథకం ద్వారా అయితే డబ్బులు. సో అయితే ఫీజులో చూసుకుంటే కనుక చాలా వరకు వారు నిర్దేశించినటువంటి ఫీజుని అయితే వాళ్ళైతే కట్ చేయడం జరుగుతుందండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫీజులో చాలా వరకు మనకి 80% దాకా అయితే ఫీజు అయితే కట్ చేయాల్సి అయితే ఉంది. సో ఆ విధంగా అయితే కట్ చేస్తారు కాబట్టి వెంటనే వెంటనే కూడా డబ్బులు పడవు కాబట్టి ఈ విషయం అయితే మనకు తెలియదండి. సో అదేవిధంగా వాళ్ళు ఎంతైతే ఎంతైతే టార్గెట్ పెడతారో దానికి సంబంధించి కూడా ఫీజు అయితే కట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. అంటే ఒక్కొక్క కాలేజీ కొంచెం ఒక్కో రూల్స్ అయితే పాటిస్తుందండి, అన్నీ ఒకేలా కాదు, వాళ్ళ ఫీజు స్ట్రక్చర్ బట్టి. అయితే ఆ విధంగా డబ్బులు అయితే వారికి జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా మీరు ఎలా తెలుసుకోవచ్చు అంటే కనుక మీరు ఈ విద్యా దీవెన పథకం సంబంధించి స్కాలర్షిప్కి సంబంధించి ఇవన్నీ కూడా మీరు ముందుగా తంబు వేసి అయితే ఉంటుంది. తంబుకు సంబంధించి మీకైతే అప్డేట్ ఇస్తారండి. ఆ అప్డేట్ ఇచ్చిన తర్వాత డబ్బులు అయితే పడతాయి. అయితే ఈ యొక్క డబ్బులు పడిందా లేదా అని చెప్పేసి మీరు తర్వాత చెక్ చేసుకోవాలంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డుతో జ్ఞానభూమి వెబ్సైట్ ద్వారా, ఇది ప్రభుత్వ వెబ్సైట్ అండి, అఫీషియల్ వెబ్సైట్, దీనిలో మీరు చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క ఆధార్ నెంబర్ ఉంటే చాలు. దీని ద్వారా అయితే మీరు మీకు ఇప్పటిదాకా ఎన్ని డబ్బులు పడ్డాయి, ఎన్ని ఇన్స్టాల్మెంట్లు పడ్డాయి, ఇవన్నీ కూడా మీకు పూర్తి వివరంగా ఉంటుంది. దాంట్లో మీకు వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు పడ్డాయి లేదా, విద్యా దీవెన పథకం ద్వారా డబ్బులు పడ్డాయి లేవా, ఇవి కూడా వివరాలు అయితే ఉంటాయి. మీరు ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన తర్వాత నుంచి మీకు ఫస్ట్ ఇయర్లో గందరగోళం ఉండొచ్చు. సెకండ్ ఇయర్ నుంచి కూడా మీకు క్లియర్ కట్గా మ్యాక్సిమం ఇన్స్టాల్మెంట్లు అయితే మీకు తెలుస్తుందండి. కొంచెం డేటా కొంతమంది త్వరగా అప్లోడ్ చేస్తారు, కొంతమంది అప్లోడ్ చేయరు. సో చాలా వరకు మీకు అందులో నేమ్ అనేది ఎన్రోల్ అవుతుందండి. ఇదైతే గమనించండి అందరూ కూడా. ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు మీరు. అదేవిధంగా ఈ యొక్క విద్యా దీవెన పథకం ద్వారా, వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు అనేది ప్రతి సంవత్సరానికి సంబంధించి కూడా రిలీజ్ అవుతాయండి. 2 విడతల్లో మీకు లేదా 3 విడతల్లో అయితే ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో మొత్తం మీద ఈ యొక్క డబ్బులు అనేది డైరెక్ట్ కాలేజ్ యాజమాన్యాలకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. అలా డబ్బులు పడుతున్నాయా లేదని చెప్పేసి మీరైతే ఇప్పుడు ప్రజెంట్ సో మీ యొక్క కాలేజీలో తెలుసుకుంటూ ఉండాలి, లేదంటే కనుక జ్ఞానభూమి వెబ్సైట్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండాలి. మీరు ఫీజు ఎంత ఎంత కట్ అవుతుంది ఏంటని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రాపర్గా మీరు మీ యొక్క కాలేజ్ ఎగ్జామినేషన్ సెక్షన్ ఏదైతే ఉందో, లేదా మీకు ఆ యొక్క కంప్యూటర్ ఆపరేటర్స్ ఉంటారు కదా లోన, వాళ్ళు అడిగినట్లయితే వాళ్ళు చెప్తారు. ఆ యొక్క ఫీజు స్ట్రక్చర్ బట్టి మీరైతే తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు కూడా మీకు ఎంత కట్ అవుతుంది, ఎంత తీసుకుంటున్నారు, ఎంత పర్సంటేజ్ అవుతుందని కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అనేది పడతాయండి. వసతి దీవెన పథకం ద్వారా డబ్బులు పడతాయండి. ఆ డబ్బులు అనేది మెయింటెనెన్స్ ఖర్చులకైతే మీకైతే పడతాయండి. ఆ విధంగా మీరైతే బెనిఫిట్ అయితే పొందొచ్చు. లేదా ఒకవేళ కొంతమంది చూసుకుంటే కనుక ఈ యొక్క ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు అనేది ఆ ఫీజులు కట్టించుకుంటూ ఉంటారు కొంతమంది, ఆ డబ్బులు మీకే ఇస్తామని చెప్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మీకైతే పడే అవకాశం అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం ఏంటంటే చాలా వరకు వాళ్ళే తీసుకుంటారండి ఫీజు అంతా కట్ చేసుకుని. సో మిగిలిన డబ్బులు అయితే మీకు ఇస్తూ ఉంటారు. సో ఈ రకంగా కూడా చేస్తున్నారు కొన్ని చోట్ల. ఇవన్నీ కూడా మీరైతే ప్రాపర్గా అయితే మీరు అధ్యయనం చేసి తెలుసుకుంటే కనుక కంపల్సరీ మీకైతే డబ్బులకు సంవత్సరం తెలుస్తుందండి. సో అప్పుడు దాకా తెలీదు. సో అదేవిధంగా ప్రభుత్వం కూడా సో ప్రతి సంవత్సరం సంబంధించి కూడా ఒకేసారి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. ఒకేసారి ఎంత డబ్బులు రిలీజ్ చేయాలో అందరికీ కూడా సో ఇన్ని క్రోర్స్ అని చెప్పేసి ఒకేసారి ఈ కాలేజీలు అన్నింటికి కూడా డబ్బులు అయితే ఒకేసారి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇదైతే గమనించాలి. సో మొత్తం మీద ప్రాపర్గా ఇప్పుడు చూసుకుంటే కనుక స్టూడెంట్స్కి అయితే అర్థం పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే డబ్బులు అనేది డైరెక్ట్ కాలేజ్ యాజమాన్యానికి వేస్తున్నారు కాబట్టి ఫీజు ఎంత కట్ చేస్తున్నారు ఏంటి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మనకి జ్ఞానము వెబ్సైట్ ఒక్కటి తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు. అదైతే గమనించాలి అందరూ కూడా. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్యాశాఖ నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి సో విద్యార్థులు ఎవరైతే ఈ యొక్క ఛానల్ మన ఛానల్ చూసారో ఫస్ట్ టైం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.